బీసీల రిజర్వేషన్ల కోసం తమిళనాడులోన నలభై ఎనిమిది మంది చంపబడ్డారు. రాజ్యాంగం గురించి తెలుసుకుంటే పదహారు ఆర్టికల్, జాతి, మతము, కులము, లింగము వీటి ఆధారంగా బాగా చదువుకున్న వసంతన్న కొడుకు వచ్చిన లేదు నాకు తెలీదు. అన్ని రాజ్యాంగాలు మారినాయి కానీ భారతదేశ రాజ్యాంగం మారలేదు. వాళ్ళు రాసిన పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, ఇరవై సంవత్సరాల లోపు అన్ని చంపకము దొరైకి వ్యతిరేకంగా ఇంకొక బీసీ క్యాండిడేట్కి సీట్ ఇస్తే, ఒక పాపకి సీట్ ఇస్తే చంపకం దొరై సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు కూడా కరెక్టే అది అని చెప్తే అప్పటికప్పుడే, అప్పుడు ఇంకా అంబేద్కర్ బతుకుంటాడు, నెహ్రూ కాలంలోనే మొట్టమొదటి సవరణ బీసీలకి రిజర్వేషన్ వచ్చిన సవరణ. బీసీలకి రిజర్వేషన్లు వచ్చింది బీసీలకి తెలీదు. మొదటి సవరణ భారత రాజ్యాంగానికి మొదటి సవరణ ద్వారా బీసీలకి రిజర్వేషన్ వచ్చింది. అట్లనే ఆర్టికల్ పదహారు కులము, మతము, జాతి, లింగం, భేదం వీటి ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో వివక్ష చూపొద్దు అని చెప్తారు. ఇప్పటికీ అదే గొ అదే గొడవే జరుగుతున్నది. బాగా చదువుకున్న వసంతన్న కొడుకు వచ్చిన లేదు నాకు తెలీదు, వానికి తెలిసింటది ఈడబ్ల్యూఎస్ అని కోట, ఎకనామికలీ వీకర్ సెక్షన్. వాళ్ళకి ఎకనామికలీ వీకర్ సెక్షన్కి పది శాతం రిజర్వేషన్ కల్పించినారు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మూడు శాతం మంది, మా అంటే నాలుగు, ఇంకా ఎక్కువ అంటే ఐదు శాతం మంది ఉన్నారు. వాళ్ళకి ఎంత రిజర్వేషను? పది శాతం. ఐదు మంది ఉండే వాళ్ళకి పది శాతము, ఇరవై రెండు ఉండే వాళ్ళకి పదహైదు శాతం. ఇదేం న్యాయం? ఎవరికి తెలియదు మన వాళ్ళకి. ఐదు మంది ఉండే వాళ్ళకి పది శాతం ఉద్యోగాలు, పది ఉద్యోగాలు. ఇరవై రెండు మంది ఉండే వాళ్ళకి పదహైదు ఉద్యోగాలు. ఇదేమి న్యాయం? ఇదేమి న్యాయం అని ఎవడు అడగల? రాజ్యాంగం గురించి తెలుసుకుంటే అడుగుతాం. అంటరానితనము నిషేధము అని రాసేవాళ్ళు. ఇప్పుడు అది కూడా పోయింది. అంటరానితనం లేనట్లు, ఇంకెవడు ముట్టబేడన్నట్లు ఇది ఇప్పటికీ దరిద్రంగా కొనసాగుతున్నది. ఇప్పటికీ అతి భయంకరంగా కొనసాగుతున్నది. గ్రామాలు వదిలి పట్టణాలకు వస్తున్నది ఇది. పట్టణాల్లో నా రూములు బాడికి ఇవ్వడం లేదు, ఇండ్లు బాడికి ఇవ్వడం లేదు.
ఎస్సీలకి, మాదిక్కి, మాలకి, ఎరుగులకి, డక్కలకి, మాస్టికలకి, ఈ యాభై తొమ్మిది ఉపకులాలకి పట్టణాల్లో బాడిగలకి ఇవ్వడం లేదు ఇండ్లు. ఏమంటే ఏమో లేదు సార్, మా వాళ్ళు వస్తారు, మేము మీకు ఆడి ఇవ్వలేములే. ఏమన్నంటే board non veg, only veg మా వెజ్ వాళ్ళకి మాత్రమే ఇల్లు అద్దెకి ఇవ్వబడును. వెజ్ వాళ్ళకి ఇల్లు అద్దెకి ఇవ్వడం అంటే మాంసం తింటారు కాబట్టి ఎవరు మాంసం తింటారు? మాదిగ నాయన్లు, మాల నాయన్లు, ఎరకల నాయన్లు, డక్కల నాయన్లు, తురక నాయన్లు తింటారు. మీ నాయన్లకి ఇరాదు, వేరే వాళ్ళకే ఇవ్వాలి. ఎవరికి వేరే వాళ్ళకి? కాంటోనికి, బాపునానికి, జంగమోనికి, బలిజోనికి ఇవ్వాల, కమ్మోనికి, కాపోనికి ఇవ్వాల. ఇది ఈ దూరం ఎక్కడికి పోయింది? పట్టణాల నుంచి అమెరికాలోకి పోయింది. అమెరికాలోనూ ఒక రాష్ట్రంలోనే కుల వివక్షత పాటిస్తుంటే, అమెరికా ఒక రాష్ట్రంలోనే కుల వివక్షత పాటిస్తుంటే అక్కడుండే హైకోర్టు చీవాట్లు పెట్టి ఇంకొకసారి తస్మత్ జాగ్రత్త, ఇట్లాంటి వివక్షత ఇక్కడ ఉంటే బాగుండదని. భారతదేశము ఎంత దుర్మార్గమైన దేశం, గొప్పది నా దేశం అని మనం చెప్పుకోవాల్సిందే, ఖచ్చితంగా అందులో అనుమానం ఏం లేదు. అయితే అదే గొప్ప దేశంలోన ఒక దుర్మార్గమైన అంశం కూడా ఇమిడి ఉంది, అదే కుల వివక్షత అంటారు. అది గ్రామాల నుంచి పట్టణాలకి, పట్టణాల నుంచి నగరాలకి, నగరాల నుంచి ఇతర దేశాల్లోకి కూడా వెళ్ళిపోయి అక్కడ విలయతాండవం చేస్తున్నది అది వివక్షత. అమెరికాలోన కుల వివక్షత ఉందంటే ఎట్లా అర్థం చేసుకోండి. ఆర్టికల్ పద్దెనిమిది బిరుదులు ఎవ్వనికి ఉండరాదు, రద్దు చేసి పారింది. పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు సర్ థామస్ మన్రో అని వానికి బాగా తెలుసు, విజయ్ కుమార్ తెలుసు, తిమ్మన్న తెలుసు, రాముని తెలుసు. సర్ అనే బిరుదు వచ్చిండేది. చాలా మందికి డాక్టరేట్ అనే బిరుదు వచ్చిండేది. ఈ బిరుదులన్నీ రద్దు చేసి పారింది. ఆ బిరుదులు బాగా గౌరవానికి సూచికగా ఉండేవి అప్పుడు. ఆ బిరుదులతోటే చాలా మంది మేము ఈ బిరుదులు పొందిన వాళ్ళము, మమ్మల్ని గౌరవించాలా, మాకు పలానా రిజర్వేషన్లు ఉండాలని చెప్పి కోరుకునేవాళ్ళు. పద్దెనిమిది ఆర్టికల్ ప్రకారం ఆ రిజర్వేషన్లు అన్నింటినీ, ఆ బిరుదులన్నింటినీ రద్దు చేసి పారేసింది. ఆర్టికల్ పంతొమ్మిది స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు, స్వేచ్ఛగా సంచరించే హక్కు, స్వేచ్ఛగా నివసించే హక్కు, స్వేచ్ఛగా ఏ దేశంలో ఏ దేశంలో అయినా బతికే హక్కు, స్వేచ్ఛగా ఎక్కడైనా నివాసం ఉండే హక్కు. ఇప్పుడు ఈ స్వేచ్ఛ కూడా క్రమంగా క్రమంగా హరించవేయబడుతున్నది. సోషల్ మీడియాలోన ప్రకటనలు వేస్తే అడ్మిన్ అరెస్ట్ చేస్తున్నారు. ఎంత దుర్మార్గం అంటే ఉత్తరప్రదేశ్లోని ఆజాద్ చంద్రశేఖర్ అని దళిత నాయకుడు ఉంటాడు. నరేంద్ర మోడీ వచ్చింది మొదట్లో రెండు వేల పద్నాలుగులోన ఢిల్లీలోన నవంబర్ ఇరవై ఆరుని రాజ్యాంగ దినోత్సవం జరపాలని చెప్పి రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని పట్టుకొని జాతీయ జెండాను పట్టుకొని ఓ పెద్ద ధర్నా చేస్తే అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. రాజ్యాంగాన్ని చదవాలి ఆ రోజు అని చెప్పి అతను పెద్ద అరే ఓ పెద్ద ఒక యాభై వేల మంది తోటి ప్రదర్శన చేస్తే అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెడితే సుప్రీంకోర్టులో కేసు వేస్తారు. సుప్రీంకోర్టు ఆ రోజు చెప్పింది, రాజ్యాంగాన్ని బహిరంగంగా చదివే హక్కు ఎవరికైనా ఉంది, రాజ్యాంగాన్ని బహిరంగంగా చదివే హక్కు ఎవరికైనా ఉంది, జాతీయ జెండాని బహిరంగంగా ఎక్కడైనా ఆవిష్కరించే హక్కు ఎవరికైనా ఉంది. అప్పటి నుంచే రాజ్యాంగ దినోత్సవం అని చెప్పి నరేంద్ర మోడీ రెండు వేల పదహైదు నవంబర్ ఇరవై ఆరవ తేదీ నుంచి అమలు చేస్తారు. అప్పటి నుంచే జాతీయ జెండాలన్నీ అన్ని ఇండ్ల మీద ఎగురుతున్నాయి. స్వేచ్ఛగా మాట్లాడడం కూడా నేరం ఇప్పుడు. అట్లెట్లా మాట్లాడతావు, అట్లెట్లా మాట్లాడతావు, నీకేం హక్కులు ఉన్నాయంటే ఉన్నాయి నాకు ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం. ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారము ఆరు రకాల స్వేచ్ఛలు ఉన్నాయి నాకు. ఒట్టి మాట్లాడేది కాదు, నేను ఒట్టిగా నివసించేదే కాదు, ఒట్టిగా సంచరించేది ఒకటే కాదు, నా ఇష్టం వచ్చిన బ్రతుకు బతకచ్చు, నా నాకు ఇష్టం వచ్చిన ఆహారాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు ఆహారాన్ని కూడా తీసుకోవడానికి లేదు. నువ్వు మంచి ఆహారం తినరాదు. అట్లెట్లా తింటావు మాంసాన్ని? నువ్వు మాంసాన్నే తినరాదు. ఏమి తినాలో వాడే నిర్ణయిస్తున్నాడు రాజ్యం, ఏ బట్ట కట్టాలో వాడే నిర్ణయిస్తున్నాడు రాజ్యం, నువ్వు ఏం మాట్లాడాలో వాడే చెప్తున్నాడు, భవిష్యత్తులో ఏం చదవాలో వాడే చెప్తాడు, నువ్వు ఎట్లా నడుచుకోవాలో వాడే చెప్తాడు. ఇట్లాంటివన్నిటికీ అడ్డుకట్టేయాలంటే రాజ్యాంగం గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆర్టికల్ పంతొమ్మిది చాలా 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 ముఖ్యమైన ఆర్టికల్. స్వేచ్ఛ స్వతంత్రపు హక్కులు ఆ ఆర్టికల్ ఉన్నందుకే మనం ఈరోజు బతకగలుగుతున్నాము అనేది గుర్తుపెట్టుకున్నాం. ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారము ఇరవై నేరాల విషయంలోన ఒక నేరానికి రెండు శిక్షలు వేయొద్దు. ఒక నేరం చేస్తే ఒక శిక్ష వేయాల. నేను దొంగతనం చేసినాను, నేను దొంగతనం చేసిన దానికి ఒక శిక్ష పడాల. నేను దొంగతనం చేసి మరి బయటికి వచ్చినాక మరి రెండో కేసు రెండో శిక్ష పడరాదు నాకు అట్లా. ఇది రాజ్యాంగంలోనే రాసినారు. ఎందుకు ఇంత స్పష్టంగా అంబేద్కర్ రాసిన అంటే, చాలామంది గొప్ప గొప్ప మేధావులు అంబేద్కర్ని అప్పుడే, ఎందుకండి అంబేద్కర్ గారు ఇంత పెద్దగా రాజ్యాంగాన్ని రాసినారు, అసలు ప్రపంచంలో ఎక్కర్లేదు ఈ రాజ్యాంగం.
అని చెప్తే, నా దేశంలో నా ప్రజలకి చదువు రాదు, నా దేశంలో ప్రజలు అజ్ఞానులు, కాబట్టి ప్రతిదీ అక్షరం రూపంలోనూ ఉండాలని చెప్పి రాసినాను అని చెప్తాడు. అదే అమెరికా రాజ్యాంగం ఎంత ఉండదు తెలుసా? ఐదు అధ్యాయాలు ఉంటాయి. పేజీలు ఎన్ని ఉంటాయి తెలుసా? ఇరవై ఆరు పేజీలు ఉంటాయి. అమెరికా రాజ్యాంగానికి రాయ రాయడానికి పట్టిన కాలం ఎంత తెలుసా? ఆరు నెలలు. మన రాజ్యాంగం రాయడానికి పట్టిన కాలం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు, అంటే దాదాపు మూడు సంవత్సరాలు. అన్ని రాజ్యాంగాలు మారినాయి కానీ భారతదేశ రాజ్యాంగం మారలేదు. ప్రపంచంలో అన్ని రాజ్యాంగాలను మార్చుకున్నారు. వాళ్ళు రాసిన పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, ఇరవై సంవత్సరాల లోపు అన్ని రాజ్యాంగాల్ని వాళ్ళ వాళ్ళ దేశ రాజ్యాంగాలు ఇది బాగలేదు, అప్పుడు రాసుకునింది తప్పని దాన్ని మార్చుకొని కొత్త రాజ్యాంగాలు రాసుకున్నారు. భారతదేశ రాజ్యాంగం మాత్రం డెబ్బై ఆరు సంవత్సరాలైనా చెక్కు చెదరకుంది ఉంది అంటే అది అంబేద్కర్ గొప్పతనం, అంబేద్కర్ ఆలోచన అంతటిని. అంబేద్కర్ ఏదైతే అనుకున్నాడో ఈ దేశాన్ని, ఈ దేశంలో ప్రజలు స్వతంత్రానికి పూర్వం ఎట్లాంటి ఇబ్బందులు పడినారు, వాళ్ళు ఏ కాంక్షలు కోరుకొని ఏ కోరికలు కోరుకొని స్వతంత్ర ఉద్యమంలోకి ముందుకు పోయి లక్షల మంది తమ ప్రాణాలని త్యాగం చేసి స్వతంత్రాన్ని తీసుకొచ్చినారు. ఆ ఆకాంక్షలు, ఆ కోరికలు, ఆ ఆశలు, ఆ ఆశయాలు ఈ రాజ్యాంగంలో ఇమిడి ఉన్నాయి. భగత్ సింగ్ ఇరవై మూడు సంవత్సరాలకి ఎందుకు చనిపోయినాడు? భగత్ సింగ్ ఇరవై మూడు సంవత్సరాలకి ఎందుకు చనిపోయినాడు? ఆజాద్ చంద్రశేఖర్ ఇరవై ఆరు సంవత్సరాలకి ఎందుకు చనిపోయినారు? ఉద్ధమ్ సింగ్ పంతొమ్మిది సంవత్సరాలకి ఎందుకు చనిపోయినాడు? ఎందుకు చంపబడ్డాడు, ఉరి తీసినారు? ఒక్కసారి మీరు ఎప్పుడైనా గూగుల్లో సెర్చ్ చేయండి. వెధవల గురించి సెర్చ్ చేస్తుంటారు హీరోలు. వాడేవుడు అడవుల్లో చెట్లు నరుకుతుంటాడు ఒకడొకడు, గడ్డం ఇంత పెద్ద గిడుచుకొని అని పేరేం పేరు? అల్లు అర్జున్ గారిని గురించి మాట్లాడద్దు, ప్రభాస్ గారిని గురించి మాట్లాడద్దు, జూనియర్ ఎన్టీఆర్ గారిని గురించి మాట్లాడద్దు, ఇంకొక ఇంకొకరిని ఇంకొకరిని. వినాయకులు వేస్ట్, వినాయకులకి ఏం చరిత్ర లేవు. హీరోలు ఎవడైనా ఉండారు, ఎవరైనా హీరోలు ఉండారంటే మనకు అంబేద్కర్ ఉండాల, ఎవరైనా హీరోలు ఉండాలంటే భగత్ సింగ్, సుభాష్ చంద్ర, అల్లూరి సీతారామరాజు ఇల్లు ఉండాలి మనకి హీరోలు. మన హీరోలు కాదు. క్రికెట్లోకి వస్తే విరాట్ కోహ్లీ, ఇంకోడు ఇంకోడు ఉంటారు, వీనాయకులు కాదు హీరోలు. వీళ్ళు మన హీరోలు కావాల. హీరోలు ఎవరైనా ఉండాలంటే మనకు రాజ్యాంగం హీరోగా ఉండాలి. మీరు చూడండి ఒక్కసారి గూగుల్లోన భగత్ సింగ్ ఎందుకు చనిపోయినాడు చూడండి, ఆజాద్ చంద్రశేఖర్ ఎందుకు చనిపోయినాడో చూడండి. ఎప్పుడైనా ఎప్పుడైనా అల్లు అర్జున్ గాడు ఓ పేదోని సాయం చేస్తాడా? ఎప్పుడైనా ప్రభాస్ గాడు, ఎన్టీఆర్ గాడు ఈ నాయనలు ఎవడని ప్రేమ, వాళ్ళ నాయనలు బిడ్డలేవుడు, వాళ్ళ నాయనలు కొడుకు లేవుడు, వాళ్ళ అమ్మదే కులము, వాళ్ళ నాయనదే కులము, అర్చలంతా చేస్తుంటారు మనోళ్ళు. ఇలా సెర్చ్ చేయండి, ఇలా సెర్చ్ చేయండి అంబేద్కర్ గురించి, భగత్ సింగ్ గురించి, అల్లూరి సీతారామరాజు గురించి, ఉద్ధమ్ సింగ్ గురించి, అజాద్ చంద్రశేఖర్ గురించి, గాంధీని గురించి. వీళ్ళు కదా హీరోలు కావాల్సింది మనకి.
ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు. ఈ దేశంలోన తల్లి గర్భంలో తల్లి గర్భంలో పడిన మరుక్షణం నుంచి కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. జీవించాలా. తల్లి నా గర్భము నా ఇష్టము, తండ్రి నా కొడుకు నేనే కదా, నేను కదా గర్భాన్ని తెచ్చింది అని అంటే వగల్లేదు, చట్టం ఒప్పుకోదు ఇక్కడ. అందుకోసమే అబార్షన్లు నేరము అని చెప్పింది. ఒట్టి జీవించే కాదు, గౌరవంగా జీవించే హక్కు ఉంది. గౌరవంగా జీవించే హక్కులో భాగంగానే ముసలోళ్ళకి పెన్షన్లు వస్తున్నాయి, డప్పు కళాకారులకు పెన్షన్లు వస్తున్నాయి, చర్మ కార్మికులకు పెన్షన్లు వస్తున్నాయి, వ్యాధులు ఉండే వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయి, ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయి. గౌరవంగా జీవించాలని చెప్పే రేషన్ కార్డులు ఇస్తున్నారు. గౌరవంగా జీవించాలని చెప్పే ఎస్సీలకి కరెంటు బిల్లు ఫ్రీ ఇస్తున్నారు. ఇదేదో ఒట్టి పుణ్యానికి ఈ నాయనలు జోబులో నుంచి ఇస్తున్నట్లు, చాలా మంచోళ్ళు ఈ నాయనలు అన్నట్లు మన ఫీలింగ్. ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కులో భాగంగా ఇరవై రకాల జీవించే హక్కులు ఉన్నాయి. మీరు కొట్టండి, గూగుల్లో సెర్చ్ చేయండి. జీవించే హక్కులో భాగంగా మన స్కూల్, మన ఊరికి స్కూళ్ళు వచ్చినాయి. జీవించే హక్కులో భాగంగానే మన ఊరికి పిఎస్సి సెంటర్ వస్తుంది. లేదా జీవించే హక్కులో భాగంగానే మన ఊరికి ఏఎన్ఎం వచ్చి పిల్లలకి అందరికీ ఐరన్ టాబ్లెట్లు నెల నెల పదహారు రోజులకో నెల రోజులకో ఆరు నెలలకో సూదులు వేసిపోతున్నారు. జీవించే హక్కులో భాగంగానే సచివాలయాలు ఉన్నాయి. జీవించే హక్కులో భాగంగానే వాటర్ ట్యాంకులు ఉంటాయి. జీవించే హక్కులో భాగంగానే వీధి లైట్లు ఉన్నాయి. జీవించే హక్కులో భాగంగానే మీకు ఇండ్లు కట్టియండి అని చెప్పింది. ఈ ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారమే ఇంత స్పష్టంగా చెప్తుంటే మనకి ఇది తెలియకుండా ప్రభుత్వాలు మనల్ని ఉచితాలు ఇస్తున్నాము, మేమే ఇస్తాం, మాకంటే మగ్గోడు ఎవడు లేడని చెప్పి అనుకుంటున్నాం. మనం ఆర్టికల్ ఇరవై ఒకటి చూడండి, అయినా దాంట్లో ఏముండదు నాకు చెప్తుంది అని చెప్తారు. రాజ్యాంగం గురించి మనకు తెలిస్తే పాలకులు వాళ్ళకు వాళ్ళే భయపడతారు.